తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ఏకైక కులం మాదిగ సామాజిక వర్గం. తెలంగాణలో 50 లక్షల మంది ఉన్నారు మాదిగలు దాదాపుగా. అంత ఉన్న కులం లేదు ఇప్పటి వరకు తెలంగాణలో. సో కొన్ని లెక్కలు ఇవాళ మీ ముందు బయట పెట్టబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కానీ వాళ్ళు 2014లో కేసీఆర్ చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు ఇప్పుడు ఒక్కసారి చూసుకుందాం. చాలా విచిత్రంగా ఉంటాయి లెక్కలు. చాలామంది ఏమనుకుంటారంటే, మా గౌన్లో ఉంటారా 50 లక్షల మంది ఉంటారు అనుకుంటారు, మా మున్నూరు కాపోలు ఉంటారా 40-50 లక్షల మంది ఉంటారు, వీళ్ళు ఉంటారా యాదవులు ఉంటారా 60-70 లక్షల మంది, ఇట్లా చాలా మంది చెప్పుకుంటారు లెక్కలు. కానీ ఏ లెక్కకు కూడా ఒక ప్రామాణికత అనేది ఏది లేదు. కానీ సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు కొంత దగ్గరగా ఉన్నాయి. నేను పూర్తి స్థాయిలో అవి వాస్తవం అని చెప్పను, కానీ కొంత దగ్గరగా ఉన్నాయి. కేసీఆర్ చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే లెక్కల్ని ఇప్పుడు మీ ముందు పెడతా ఉన్నాను.